ఈ సమావేశానికి కూడా స్వాగతం అవుతున్నాను ఈ సమావేశం మినీ మహానాడు రేపు అంటే మన రాముల రోజుల్లో అనే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జరగబోయే మహానాడు కోసం సంక్షిప్ చేయడానికి ఏర్పాటు చేయడమే చేసిన కార్యక్రమమే ఈ మినీ మహాడు జరుగుతున్న ఈ మహానాడు చాలా ఈసారి జరుపుకుంటున్న మహానాడు చాలా ప్రత్యేకమైనది మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ అంటే మనం ఎటువంటి ఇబ్బందులు పడ్డాం గతంలో నుంచి ఇరవై నాలుగు దాకా రాష్ట్ర ప్రభుత్వం పెట్టారు మనల్ని బెదిరించారు భయపెట్టారు అలానే మన ఆస్తుల్ని దోచుకున్నారు అలానే మన వ్యాపారం వ్యాపారం చేసుకోకుండా మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా విలువ చూపకుండా తెలుగుదేశం పార్టీ ఏదైతే నాయకులు ఉంటారో కార్యకర్తలు ఉంటారో స్ఫూర్తిని చూపించి

ఈ రోజు కూడా మళ్ళీ మనకు అదే మహానాటి మళ్ళీ గట్టబోతున్న దానికి ప్రత్యేకంగా మీరు అందరం కూడా

ముఖ్యమంత్రి అయ్యారో పార్టీ అధ్యక్షుడు అయ్యారు ఆయన కూడా ఏదైతే సిద్ధాంతంతో మన తెలుగుదేశం పార్టీ ఏర్పడిందో ఆ సిద్ధాంతం అన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ రోజునున్న పేద కుటుంబాలు పేద మధ్య తరగతి కుటుంబాలు చదువుకున్న పిల్లలకి ఉపాధి అవకాశాలు లేదా చదువుకోవడానికి వసతి లేకపోతే ఎన్నో ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలు పెట్టి వాళ్ళు చదువుకోవడమే కాకుండా ఐటీ విప్లవం తీసుకొచ్చి సామాన్య

ఎన్నో పంట తీసుకొస్తున్నారు మన నియోజకవర్గం కాదు జిల్లాకే కాదు అలానే రాష్ట్రం కూడా అవసరమైన పంట ఎన్నో పంట తీసుకొచ్చినారు కేంద్రంలో ఆయన పంచాయతీ అలానే ఎంపీగా ఆయన బాధ్యులుగా మనకి ఒక పక్కన నెల్లూరు జిల్లాలో ఇలా చదవడం చెప్పారు నెల్లూరు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి నెల్లూరు ఒక ఇండస్ట్రీ ఆపరేట్ చేయాలని కృషి చేస్తున్నారు ప్రజలు ప్రభాకర్ రెడ్డి గారు అలానే కూడా

అడుగుదేలో ఖచ్చితంగా మరిన్ని కంపెనీలు మరిన్ని పెట్టుబడులు నియోజకవర్గానికి ఖచ్చితంగా వస్తాయని చెప్పి నేనే నమ్ముతున్నాను రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ యువతకి ఇక్కడే వచ్చే అవకాశాలు వచ్చే విధంగా మనము అందరికీ అసలుగా పనిచేద్దామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినందుకు పెద్దలు వేబిండి ప్రభాకర్ రెడ్డి గారి వేబిండి ప్రశాంత్ రెడ్డి అలానే

よろしくお願いします。 ఇరవై ఇరవై నాలుగు ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం పి ఖ్యాతి లక్ష్మి కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు బో సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనబైకి పైగా పది మంది విద్యార్థులు ఐదు వందల యాబైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్ని అందిస్తున్న ది బెస్ట్ స్కూల్ డాక్టర్ ఎస్ఆర్ కే విశ్వసాయి స్కూల్ అడ్మిషన్లు జరుగుతున్నవి సంప్రదించండి బ్రాంచ్ వన్ మాగుంట లేఅవుట్ బ్రాంచ్ టూ చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నెల్లో